మండలం ఎల్లారెడ్డిగూడ గ్రామంలో ఒక సమస్యల వలయంగా ఈరోజు గ్రామం కొట్టుమిట్టాడుతున్నది. ఇవన్నిటికి కారణం ప్రత్యక్షంగా అధికారుల వైఫల్యం కనిపిస్తుంది. కాబట్టి దయచేసి అధికారులు ఒకసారి గమనించాలి. ఇది హైవే రోడ్డు మెయిన్గా ఉన్న విలేజ్, ఎంతో మంది భక్తులు వచ్చిపోయే చెరుగట్టు దేవస్థానానికి ఉన్న విలేజ్ ఇది. కాబట్టి చాలా సమస్యలతో ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నది. ఈరోజు ఒక గత 10 సంవత్సరాల నుంచి సర్వీస్ రోడ్డు లేదని చెప్పేసి ప్రజలు చాలా ఆవేదనకు గురయ్యారు. ఈరోజు సర్వీస్ రోడ్డును స్టార్ట్ చేసి కూడా ఒక 6-7 నెలలు కావస్తుంది. కానీ ఇప్పటికీ ఆ డ్రైనేజీ వ్యవస్థ మొత్తం అస్తవ్యస్తంగా తయారైపోయింది. ఆ ఇళ్ళలోకి వెళ్ళి వచ్చిన వాటర్ మొత్తం కూడా మళ్ళీ ఆ రోడ్ల మీదనే నిలిచిపోయి ఆ దోమలు, ఈగలతోని మురుగు, అది దుర్గంధమైన వాసన రావడం జరుగుతుంది. దాంతోనే ప్రజలకు చాలా రకాల ఇబ్బందులు వచ్చి అంటురోగాల పడే ప్రమాదం ఉన్నది. అది ఒకటి అధికారులు గమనించాలి. అదేవిధంగా రోడ్డు, సర్వీస్ రోడ్ అని వేసిర్రు, ఇప్పటి వరకు దాన్ని పూర్తి చేయకపోవడం వలన చాలా మంది గ్రామస్తులు, వృద్ధులు, పిల్లలకు యాక్సిడెంట్లు కావడం కానీ, లేకపోతే యాక్సిడెంటల్ గా దెబ్బలు తగలడము, చాలా రకాలుగా ఇబ్బందిగా జరగడం జరుగుతుంది. ఎంతో మంది రైతులు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా రకాల ఇబ్బందులు గురవుతున్నారు. గ్రామ ప్రజలకు కూడా చాలా సమస్యాత్మకంగా ఈరోజు రోడ్డు లేకపోయి ఉంటే ఎంత సమస్య ఉందో, ఈరోజు రోడ్డు స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఇంకా అంతకన్నా పెద్ద సమస్యగా తయారైపోయింది. కాబట్టి అధికారులు గమనించి అసలు ఎందుకు దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, కాంట్రాక్టర్ గారు ఎందుకు దీన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, అసలు దీనికి ప్రధానమైన కారణాలు ఏంటి? ఇన్ని రోజులు ఒక మెయిన్ హైవే పక్కన ఉన్న విలేజ్ ఇది. అలాంటి విలేజ్ కాడ ఒక రోడ్డు వర్క్ జరుగుతున్నప్పుడు అతి త్వరితగతిన పనులు పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఎందుకు ఇది యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయకుండా ఈ పనుల నిర్లక్ష్యపూరితంగా ఎక్కడో అరణ్యంలో, ఎక్కడో అది బావుల వద్ద, చిలకల వద్ద చేస్తున్నట్టు కనుక ఏదో నిర్లక్ష్యపూరితంగా కనుక కొనసాగిస్తే ఇది చాలా గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు పడే ప్రమాదం ఉన్నది. భారీ మూల్యం చెల్లించుకునేంత పరిస్థితిలో ఉన్నది. కాబట్టి దయచేసి అధికారులు ఇప్పటికైనా స్పందించాలి. స్పందించి ఈ డ్రైనేజ్ వ్యవస్థని క్రమబద్ధీకరించి కంప్లీట్ చేసి ఆ తర్వాత ఈ సర్వీస్ రోడ్డును కూడా త్వరగా పూర్తి చేస్తే ఇంకా అవతల సైడ్ కూడా చేసేది ఉన్నది. కాబట్టి ఈ ఊరికి ప్రధానమైన సమస్య ఇది. ఆ అధికారులు కానీ, ప్రస్తుతం ఉన్న ప్రజాప్రతినిధులు కానీ దీన్ని గుర్తించి ఈ యొక్క సమస్యను పరిష్కరించితే బాగుంటది. లేకపోతే ఈ రోజు కనుక రోడ్ల మీదకి ఏ విధంగా అయితే ప్రజలు వచ్చిండ్రో ఇంకా ఇంతకు ఎత్తుగా రెండింతలుగా వచ్చి రోడ్ల మీదనే బైఠాయించే ప్రమాదం ఉంది. ఇది ఒక ప్రజా ఉద్యమంగా తయారయ్యే పరిస్థితులు దాపరిస్తాయి. కాబట్టి అలా కాకుండా మీరు దీన్ని మీరే దీన్ని సమస్యను పరిష్కరిస్తారని కోరుకుంటున్నాం.
వెళ్ళే ఇక్కడ నేషనల్ హైవేలో ఎల్లారెడ్డి గ్రామంలో ఈ రోజు సిపిఎం పార్టీ చేపట్టినటువంటి ధర్నా కార్యక్రమానికి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము అందరం కూడా మద్దతు తెలపడం జరిగింది. అయితే ఈ ఎల్లారెడ్డి గ్రామంలో గత 10 సంవత్సరాలుగా సర్వీస్ రోడ్డు సమస్య వెంటాడుతూనే ఉంది. ఈ సర్వీస్ రోడ్డు సమస్య ద్వారా ఇక్కడ ఎంతో మంది చాలా మా ఎల్లారెడ్డి గ్రామానికి చెందిన ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక్కడ ఈ సర్వీస్ రోడ్డు సమస్య ద్వారా ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్ జరిగి రాష్ట్రం ఇక్కడ చెరుగట్టు దేవస్థానం ఉంది, ఇక్కడ ప్రసిద్ధిగాంచిన చెరుగట్టు దేవస్థానం ఉంది. రాష్ట్రం నలుమూలల నుంచి ఇక్కడ భక్తులు వస్తుంటారు. ఇక్కడ దాటే క్రమంలో ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్ జరిగినాయి. అమాయక ప్రజలు కూడా ఇక్కడ అందరూ కూడా యాక్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా,
ఆ మిత్ర నాయకుల ప్రభుత్వం తక్షణమే గమనించి ఇక్కడ ఈ సర్వీస్ రోడ్ సమస్యను వెంటనే పరిష్కరించాలి.
అన్నది మన తెలంగాణలోనా. అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలనా, తిరుగుబాటు గొంతై తీన్మారు మల్లన్న.
ఈ సర్వీస్ రోడ్ సమస్య ఏదైతుందో ఇప్పుడు మొన్న 10 సంవత్సరాల తర్వాత దీన్ని ప్రారంభించారు. మళ్ళీ ఎందుకో దీన్ని మొత్తం ఆపేశారు. ఈ ఆపేసే క్రమంలో కూడా ఈ సర్వీస్ రోడ్ అనేది పూర్తిగా చేయలేదు.
యుద్ధం మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, ఆ సిద్ధం అన్నది మన తెలంగాణలోనా.
ఇక్కడ అక్కడక్కడ గుంతలతోటి ఇంకా ఇక్కడ మన ఉన్నటువంటి లోకల్ పైపు పలిగి ఆ డ్రైనేజ్ సమస్య ద్వారా మా ప్రజలందరూ కూడా మురికి నీళ్లు తాగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
అమర వీరుల త్యాగంపై ఏర్పడ్డ ఈ నేలనా, తిరుగుబాటు గొంతై కదిలిండుర.
అటువంటి పరిస్థితిలో విష జ్వరాల బారిన పడి మా గ్రామ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎల్లారెడ్డి గ్రామంలో ఇక్కడ డివైడర్ సమస్య అనేది ప్రధాన సమస్యగా మారింది. ఇక్కడ డివైడర్ లో ఇక్కడ ఒక బండి వచ్చి ఆగినా, ఆటో వచ్చి ఆగినా కానీ ఏదైనా కానీ అవతల వెళ్ళే పరిస్థితి. ఇక్కడ నుంచి వచ్చే అక్కడి నుంచి ఏదో ఎప్పుడు వచ్చి గుద్దిపోతున్నాం, మేము ఎప్పుడు చచ్చిపోతాం పరిస్థితి ఏర్పడేది. తక్షణమే ఈ డివైడర్ సమస్యను కూడా రోడ్ల రవాణా శాఖ మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వెంబడే స్పందించి ఈ డివైడర్ సమస్యను, ఈ సర్వీస్ రోడ్ సమస్యను వెంటనే పరిష్కరించాలి.
జర్నలిజం జెండెత్తుకొని ఇగ కదులుతున్నవాడు, అక్రమార్కుల గుండెల బాణం ఎక్కువెట్టినాడు, సబ్బండ వర్గాల సమర శంఖమై సాగుతున్నవాడు, ఆ కోట్ల గొంతుల కోసను గరిపిన గొంతుకైనాడు.
ఇక్కడ మా ఎల్లారెడ్డి గ్రామంలో ఫ్లైఓవర్ డౌన్ కాగానే అక్కడి నుంచి దాదాపు 100 మీటర్ల దూరం వరకు మాకు సర్వీస్ రోడ్డు లేదు. అక్కడ మేము రామ్నగర్ కాలనీలో ఇక్కడ దాటి ఇక్కడ ఇంకోటి రామ్నగర్ కాలనీలో అటు దాటి ఎస్సీ కాలనీకి వచ్చే క్రమంలో, ఇందిరమ్మ కాలనీకి వచ్చే క్రమంలో మాకు చాలా అంటే చాలా భయప్రాంతం గురైన పరిస్థితి ఉంది.
ఉద్యమాలతో పురుడు పోసుకున్న తెలంగాణలోనా, ఉద్యమాలతో పురుడు పోసుకున్న తెలంగాణలోనా, దగాపడ్డ ఈ బాంచను బతుకుల భరోస మల్లన్న.
ఎందుకంటే అక్కడ సర్వీస్ రోడ్ అనేది మాకు డివైడర్ దాకా లేదు. మాకు సర్వీస్ రోడ్ అనేది ఈ కాంట్రాక్టర్ పుణ్యమా లేకపోతే ప్రభుత్వ నిర్లక్ష్యమా, మాకు ఏమైందంటే సర్వీస్ రోడ్ అనేది సగానికే కట్ అయింది.
అర యుద్ధం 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 మిగిలే ఉన్నది ఉద్యమ నేలనా, సిద్ధం అన్నది మన తెలంగాణలోనా, సిద్ధం అన్నది మన తెలంగాణలోనా.
ఈ సర్వీస్ రోడ్ ఏదైతే ఉందో అక్కడ డివైడర్ వరకు కంప్లీట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి డివైడర్ సమస్య పరిష్కరించి ఇక్కడ ఉన్నటువంటి ఎల్లారెడ్డి గ్రామ సమస్య వెంటనే కూడా పరిష్కరించాలని ఈ రోడ్ల రవాణా శాఖ మంత్రి గారికి, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున, అదే విధంగా ఈ రోజు ధర్నా కార్యక్రమం చేస్తున్నటువంటి సిపిఎం పార్టీ తరఫున మేము అందరం కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని, లేకపోతే మేము తక్షణమే ఇక్కడ ధర్నా కార్యక్రమం చేపడతాం. అది కూడా కాదు ఉన్నతాధికారులు కలుస్తాం. కలెక్టర్ని ముట్టడించి సమస్య పరిష్కరించేంత వరకు మేము ప్రజల తరఫున కొట్లాడుతాం మనవి చేస్తూ ఇది ముగిస్తున్నాం.
ప్రజల పక్షమై పేదల తరపున గలం ఎత్తినాడు, ఆ ఎన్నాళ్ళు ఈ కన్నీళ్ళని కొట్లాడుతున్నవాడు, ఆ నిప్పు కనికల్లె నిజాన్ని చాటే నిప్పు తెచ్చేటోడు, కడు పేదల కష్టం తెలిసి 25 ఫీట్లు నేషనల్ హైవే నుంచి 75 ఫీట్లు సర్వీస్ రోడ్డు మోరి దగ్గర నుంచి 25 ఫీట్ల రోడ్డును తీసుకొని మేము విస్తీర్ణం చేస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ వాళ్ళు చెప్పారు.
జరుగుతుంది. ఈ మధ్య కాలంలో గత 6 నెలల సంది ఈ యొక్క హైవే పక్కన ఉన్నటువంటి సర్వీస్ రోడ్లను పూర్తి చేస్తామని చెప్పి నిధులు కేటాయించి హైవే కూడా సర్వీస్ రోడ్లు
కానీ ఇప్పటి వరకు కూడా ఏ మాత్రం పని మొదలుపెట్టి పనిలో చేసేటువంటి నాణ్యత కూడా లేదు. మోరీలు వేసి ఆ మోరీల నుంచి పెద్ద మనుషులు అనే వాళ్ళు అనేక మంది ఇబ్బందులు పడి కింద పడి కాళ్ళు చేతులు ఇరిగినప్పటికీ కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అంతేకాదు, ఇవాళ అనేక మంది రోడ్డు వెడల్పు విస్తీర్ణంలో ఎంతో మంది ఇండ్లు కోల్పోతే ఇండ్లకు నష్టపరిహారం ఇస్తామని చెప్పిరు. కానీ ఒకటో విడత రెండో విడతలో ఇచ్చి మిగతా విడతని పట్టం కప్పుకోవడం కోసం చేయడం కోసం 12 ఫీట్ల రోడ్డును మాత్రమే చేయడం అనేది జరిగింది. 3 ఫీట్ల డ్రైనేజ్ చేయడం అనేది జరుగుతుంది. కానీ దీనికి ఎల్లారెడ్డిగూడెంలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు మొత్తం కూడా ఏకమై గ్రామ ప్రజల్ని గ్రామంలో ఉన్నటువంటి సర్వీస్ రోడ్లని విస్తీర్ణం చేసుకోవడం కోసం తక్షణం పూర్తి చేసుకోవడానికి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు కనీసం ఒక రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి మనవి చేయనిది ఏమంటే, ఎన్ని రోజులు వెళ్ళి ఎన్ని పత్రాలు ఇచ్చినా కూడా ఏ అధికారి పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. గ్రామంలో పారిశుద్ధ్యం మొత్తం శూన్యమైపోయింది. ఎక్కడ చూసినా మోరీలు తీసే పరిస్థితి లేదు. విషజ్వరాలు వ్యాపిస్తున్నాయి, దోమలు విపరీతంగా కొట్లాడుతున్నాయి, చేస్తున్నాయి. ఏ ఒక కార్యదర్శి, గ్రామ పంచాయతీ కార్యదర్శి వస్తే 3 రోజులకు ఒకసారి కార్యదర్శి మారేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సిబ్బంది చేసే పని చేసేటువంటి పరిస్థితి లేదు. అందుకోసమనే మేము ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం, గ్రామ అభివృద్ధి కోసం, గ్రామ ప్రజల కోసం, గ్రామ ఆదరాభిమానాలు కాపాడుకోవాలనుకుంటే ఐక్యంగా ఉండి పనిచేయాలని కోరుకుంటూ ఈ యొక్క రాస్తారోకోని ఇంతటితో ముగించుకుంటున్నాం.
ఎక్కువ తక్కువ మనుషులు డిమాండ్ చేయడం, కానీ ఈ కార్యదర్శులే మారుతారు, కానీ ఈ పని కావడం లేదు. అందుకోసం మేము ధర్నా చేయకు దిగవలసి వచ్చింది. 6 నెలల సంది మొఖాలు ఎక్కి కలకలు వేసేంత పరిస్థితికి వచ్చింది. ఒక అమ్మాయికి దెబ్బలు తాకి కుట్లు పడ్డాయి. ఒక అబ్బాయికి ముసలాయన పాపం చనిపోయిండు. ఆ రోడ్డు మీద దిగుతుంటే కింద పడి చనిపోయిండు. అయినా కూడా స్పందించడం.
కూడా మేము ప్రత్యేకంగా ఈ కార్యక్రమం చేపట్టినటువంటి సిపిఎం పార్టీకి ప్రత్యేకంగా మద్దతు తెలిపినటువంటి BSP పార్టీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచేది ఒకటే, ఇక్కడ ఉన్నటువంటి లబ్ధిదారులందరూ కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి బడ్జెట్ కాంట్రాక్టర్లు ఏమో బడ్జెట్ కేటాయించామని చెప్తున్నారు, కానీ కాంట్రాక్టర్ మన రాష్ట్ర ప్రభుత్వం ఏమో బడ్జెట్ లేక ఇబ్బంది పడుతున్నదని వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి తక్షణమే ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం దిగివచ్చి కాంట్రాక్ట్ చెప్పి ఈ కార్యక్రమాన్ని రోడ్డును తొందరగా.